గారి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అధ్యక్షత వహించిన టైంలో బాబాసాహెబ్ అంబేద్కర్ని న్యాయశాఖ మంత్రిగా నియమించడం జరిగింది. ఈ న్యాయశాఖ మంత్రిగా నిర్మించిన తర్వాత అనేకమైనటువంటి ఒడుగుదుడుకులను చేసుకుంటూ అనేకమైనటువంటి సమస్యలతోటి మన బడుగు బలహీన వర్గాల కోసము నేను చేయాల్సింది ఏమైందా అని చెప్పేసి అప్పుడు అనుకుంటూ ఆయన ఎన్నో గ్రంథాలను తిరగేసి ఎన్నో పగలనక రాత్రనక ఆయన కేవలం 1991లో పుట్టి 1956లో చనిపోయినప్పటికీ ఆయనకి 65 సంవత్సరాలు. అయితే ఈ టైంలో ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే రాజ్యాంగాన్ని మనకు స్వతంత్రం 40 ఏళ్ళలో స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం కోసం ఒక కమిటీని ఫామ్ చేయాలి. ఈ కమిటీకి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడానికి ఎవరున్నారు అని చెప్పి ఆ రోజు ఎంక్వైరీ చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకడు దొరికాడు. తర్వాత వారితో పాటు ఒక ఆరుగురు, ఈ ఆరుగురు మొత్తం కలిపి ఏడుగురితో కమిటీ వేశారు. ఆ కమిటీ వేసినప్పుడు ఆ కమిటీలో ఒకళ్ళేమో ఫారెన్ వెళ్ళిపోయారు, ఇద్దరేమో చనిపోయారు, నలుగురేమో మిగిలిన వాళ్ళు, ముగ్గురేమో ఇక వాళ్ళు వాళ్ళ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు పొలిటికల్గా. చివరికి మిగిలింది ఎవరయ్యా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే. ఈ రాజ్యాంగ నిర్మాతగా చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎన్నుకోవడం జరిగిన తర్వాత ఆయన పగలనక రాత్రనక.